మున్సిపాలిటీ కార్యాలయాన్ని సందర్శించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చామర్తి జగన్మోహన్ రాజు. చామర్తికి ఘన స్వాగతం పలికిన మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు. రాజంపేట పట్టణం నియోజకవర్గ కార్యాలయం రాజంపేట మున్సిపాలిటీ పరిధిలో ప్రజా సమస్యలపై మున్సిపల్ అధికారులు పారదర్శకంగా వ్యవహరించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని తెదేపా పార్లమెంట్ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చామర్తి జగన్మోహన్ రాజు తెలియజేశారు. గురువారం నాడు కౌన్సిలర్లతో కలిసి ఆయన మున్సిపల్ కార్యాలయాన్ని సందర్శించారు. సందర్భంగా చామర్తి అధికారులకు పలు సలహాలు, సూచనలు చేశారు. సందర్భంగా చామర్తి మాట్లాడుతూ పట్టణ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించాలని, డ్రైనేజీ మరియు పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని, అలాగే కూరగాయల మార్కెట్ సుందరీకరణ ప్రణాళికలను సిద్ధం చేయాలని ఆయన తెలియజేశారు. అదేవిధంగా ప్రజలకు ఇబ్బందులు కలిగించేటువంటి కార్యక్రమాలను ఉపేక్షించే ప్రసక్తే లేదని, నిబంధనల మేర ప్రతి ఒక్కరూ వ్యవహరించాలని, ట్రాఫిక్ నియంత్రణ, వ్యాపారస్తులు కూడా ప్రజలకు అసౌకర్యం కలగకుండా వ్యవహరించాలని ఆయన సూచించారు. ప్రజా ప్రయోజనాలే లక్ష్యంగా మున్సిపల్ అధికారులు వ్యవహరించాలని ఆయన ఆదేశించారు. మున్సిపల్ అధికారులు విధుల పట్ల అలసత్వం వహిస్తే కఠిన చర్యలు తప్పవని చామర్తి హెచ్చరించారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు దగ్గుబాటి సుబ్రహ్మణ్యం నాయుడు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి doctor P doctor C Sudhakar, కౌన్సిలర్లు తుపాకుల అశోక్, పసుపులేటి సుధాకర్, రాజేష్, గుణకల చిన్న, క్లస్టర్ ఇన్ఛార్జ్ కోలిరెడ్డయ్య, మాజీ కౌన్సిలర్ మనుబోలు వెంకటేశ్వర్లు చిన్నయ్య, మాజీ పట్టణ అధ్యక్షులు సంజీవరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి Adapala Srinivasulu, S K Karim, cluster incharge Lingala Srinivasulu, Telugu Yuvatha పట్టణ అధ్యక్షులు నూగల రమేష్, రామ్ నగర్ నరసింహ, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.